తెలుగుదేశం పార్టీలోనే ఆ సీనియర్ ప్రస్థానం ముగిసినట్టేనా? ఆయన రిటైర్మెంట్ తీసుకోవాల్సిందేనా? అనివార్యమా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన చాలా మంది నేతలు క్రియాశీలక రాజకీయాలకు దూరమయ్యారు. ఒకరిద్దరు నేతలు మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. మరికొందరు తమ వారసులను రాజకీయాల్లోకి దించారు, పార్టీలోనే అవకాశాలు కల్పించారు. అయితే మరికొంతమంది నాయకులు మాత్రం తమకు గౌరవప్రదమైన పదవి విరమణ కోరుకుంటున్నారు. అటువంటి వారిలో యనమల రామకృష్ణుడు ఒకరు. కూటమి అధికారంలోకి రావడంతో కీలక పదవి ఆశించారు. కానీ అది దక్కే ఛాన్స్ మాత్రం కనిపించడం లేదు. దీంతో పొలిటికల్ గా సైలెంట్ గా ఉన్నారు. అయితే తన ఈ పరిస్థితికి nara lokesh కారణమని ఆగ్రహంగా ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. తూర్పు గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ అంటే ముందుగా గుర్తొచ్చే పేరు యనమల రామకృష్ణుడు. పార్టీ పవర్లో ఉంటే కీలక మంత్రి పదవిలో ఉండేవారు యనమల. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ఏదో ఒక పని ఆయనకు ఉండేదే. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన ప్రతిసారి కీలక మంత్రిత్వ శాఖను యనమల తగ్గించుకునేవారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాత్రం అసెంబ్లీ స్పీకర్ అయ్యారు. అటు తర్వాత ప్రతి tdp ప్రభుత్వంలో ఆయన కేబినెట్ మంత్రి. ఈసారి మాత్రం ఆ అవకాశం లేకుండా పోయింది. అయితే ఇందుకు లోకేష్ కారణమని ఆగ్రహంగా ఉన్నారు యనమల. ఈసారి కేబినెట్లో యువ నాయకత్వానికి అత్యంత ప్రాధాన్యమిచ్చారు. పైగా యనమల రామకృష్ణుడు వారసురాలిగా ఆయన కుమార్తె దివ్య తెరపైకొచ్చారు. అప్పటి వరకు సోదరుడు కృష్ణుడు వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చారు. అయితే రెండు వేల నాలుగు ఎన్నికల నాటి నుంచి రామకృష్ణుడు సొంత నియోజకవర్గం తునిలో tdp ఓడిపోతూ వచ్చింది. అందుకే tdp నాయకత్వం ఈసారి రామకృష్ణుడు కూతురు దివ్యకు అవకాశం ఇచ్చింది. ఆమె గెలిచింది, కానీ మంత్రి పదవి దక్కలేదు. అదే సమయంలో తూర్పు గోదావరి జిల్లాలో యనమల రామకృష్ణుడి ప్రభావం తగ్గిపోయింది. ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లా పిఠాపురం ఎమ్మెల్యేగా PawanKalyan ఉన్నారు. డిప్యూటీ సీఎంగా కూడా వ్యవహరిస్తున్నారు. జిల్లాలో ఇప్పుడు ఆయన మాట చెల్లుబాటు అవుతుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ పరంగా సానా సతీష్ ప్రముఖంగా వ్యవహరిస్తున్నారు. ఆయన tdp తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఒక విధంగా చెప్పాలంటే లోకేష్ కు అత్యంత విధేయుడు. యనమల రామకృష్ణుడికి ప్రాధాన్యత తగ్గించి లోకేష్ సానా సతీష్ కు ప్రమోట్ చేశారన్న tdp వర్గాల్లో జరుగుతున్న ప్రచారం. పైగా కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. కానీ ఇంతవరకు యనమల రామకృష్ణుడికి ఎటువంటి పదవి లేకుండా పోయింది. దీనంతటికీ కారణం లోకేష్ అన్నది ప్రధాన ఆరోపణ.